ఆయన గుడ్ మార్నింగ్ అందరికి. ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచి సంతోష్ మాదనపేట మార్కెట్కి అయితే వెళ్ళామన్న. పాలకూర అయితే వంద రూపాయలు అయితే తీసుకోవడం జరిగింది. ఇది గంగబాయిల కూర అయితే క్వాలిటీ ఉందని అయితే ఇది ఒక యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. అలానే కొత్తిమీర అయితే రెండు బాక్సులు అయితే వేసుకున్నాను. బాక్స్ అయితే రెండు వందల రూపాయలు అయితే పడింది. అలానే పుదీనా అయితే ఒక నూట యాభై రూపాయలు అయితే వేసుకోవడం అయితే జరిగింది. అలానే మనకు సుక్కకూర అయితే ఒక వంద రూపాయలు అయితే పట్టానన్న. అలానే ఒక చిన్న మెంతి కూర వచ్చేసి కూడా మొత్తం అయితే ఒక యాభై యాభై రూపాయలు అయితే వేసుకోవడం అయితే జరిగింది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయన్న. మీకు వీడియోలు చూపిస్తుంది చిన్న మెంతి కూర అయితే క్వాలిటీ చూస్తున్నారు కదన్నా. మొత్తం అయితే సరుకు అయితే తీసుకుని అయితే ఈ రోజు అయితే బండ్ల కూడా అయితే బండి అయితే పెట్టాను. పెట్టిన తర్వాత వీడియో అయితే తీస్తున్నాను. అక్కడైతే వీడియో తీయడానికి అయితే అస్సలు అయితే పాసిబుల్ అయితే పడలేదు. క్వాలిటీ అయితే బ్రహ్మాండంగా అవుతుంది. చిన్న మెంతి కూర అయితే గంగబాయల కూర అయితే చాలా అంటే చాలా లేతకైతే వచ్చేది. సుక్క కూర అయితే ఈ రోజు అయితే ఎక్కడో ఒక్కడైతే పువ్వు అయితే వచ్చిందన్న. పూత అయితే మిగతా అదంతా కూడా లేతగా అయితే ఆకులు అయితే ఉందన్న. కలేపాకు అయితే ఈ రోజు అయితే నిన్నటి వంద రూపాయలు అయితే మూట అయితే వేశారు కాబట్టి మళ్ళీ ఒక మూట అయితే వేసుకోవడం అయితే జరిగిందన్న. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నా తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందామన్న. ఈ రోజు అయితే బండ్ల కూడా అయితే బండి అయితే నీట్గా అయితే పెట్టుకుని అయితే పుదీనా అయితే చిన్న చిన్న కట్టలు అయితే కట్టుకోవడం అయితే జరుగుతున్న బంచెత్ అయితే ఉంటానా మరి. బాయ్ అన్న.